హలో నమస్తే, నేను journalist YNR. Journalist YNR ఛానల్లో నేను మీకు harirama jogaiah గారి లేఖల్ని ఎప్పటికప్పుడు చెప్తున్నాను. ఆయన ఏం మాట్లాడారో, ఏం రాశారో మీ దృష్టికి తీసుకొస్తున్నాను. harirama jogaiah గారు నిన్న సాయంత్రం janasena అధినేత pawan kalyan గారితో కలిశారు, సమావేశమయ్యారు, సుదీర్ఘంగా మీటింగ్ జరిగింది. అయితే మొదటి నుంచి ఆయన ఏ లేఖ రాసినా, ఏం మాట్లాడినా tdpతో పొత్తు ప్రకటన చేయక ముందు నుంచి కూడా ఆయన కోరుతున్నమాట pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే, pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ఎంతో కొంతకాలం ఉండేలాగే పొత్తుండాలి ఎవరితోటైనా, pawan kalyan నాయకత్వం వహించేలాగే ఎవరితోటైనా కలిసి పనిచేయాలంటూ మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. ఈవెన్ tdpతో కలిసిన తర్వాత కూడా పవర్ షేరింగ్ కొంతకాలమైనా ఉండాలి అనే విషయాన్ని చెప్తూ వస్తున్నారు. ఈయన లేఖల ద్వారా చెప్తున్నారు, నేరుగా pawan kalyan గారిని కలిసినప్పుడు కూడా చెప్తున్నారు. సో నిన్న pawan kalyan గారితో కలిసిన తర్వాత, సమావేశం తర్వాత, సమావేశంలో ఏం జరిగిందనే విషయాలపైన మీడియాతో ఎక్కడా మాట్లాడలేదు. కానీ కొద్దిసేపటి క్రితం ఆయన ఒక లేఖ విడుదల చేశారు. ఆ లేఖని నేను యాజ్ it ఈస్గా మీకు ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. janasena అధినేత pawan kalyan గారి ఆహ్వానం మేరకు మంగళగిరి పార్టీ ఆఫీస్లో వారిని కలిసి ముఖ్య అంశాలపై 2 గంటల సేపు చర్చించడం జరిగింది. ఈ చర్చలో ముఖ్యంగా సీట్ల సర్దుబాటు, అధికార పంపిణీ, ఉమ్మడి మేనిఫెస్టోలో ఉంచవలసిన వివిధ పథకాలు, pawan kalyan గారు సొంతంగా పోటీ చేయవలసి ఉన్న నియోజకవర్గ వివరాలు, తెలుగుదేశం బీజేపీ కూటమితో పాటు తెలుగుదేశం janasena కూటమితో పాటు బీజేపీ పార్టీని కూడా కలుపుకోవాల్సి ఉన్న ఆవశ్యకతపై సవివరంగా చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా 2019 ఎన్నికల్లో janasena అభ్యర్థులు దక్కించుకున్న శాసనసభ సీట్ల వివరాలు ఆయన దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. 2019 ఎన్నికల్లో 10,000 ఓట్ల వరకు దక్కించుకున్న అభ్యర్థుల సంఖ్య 61 కాగా 15,000 ఓట్లు దక్కించుకున్న అభ్యర్థులు 40 వరకు ఉండడాన్ని ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఈ ఓట్ల ప్రాతిపదికగా 2024 సంవత్సరంలో janasena అభ్యర్థులు పోటీ పెట్టవలసిన నియోజకవర్గాలు 40 నుంచి 60 వరకు ఉండాల్సిన ఆవశ్యకతను ఆయనకి నొక్కి చెప్పడం నా వంతు. అయితే ఈ 40 సీట్లకు తగ్గకుండా సామాజిక పరంగాను ఆర్థిక పరంగాను బలవంతులు ఉన్న నియోజకవర్గాలు janasena దక్కించుకోవడానికి తన వంతుగా ప్రయత్నం చేస్తాననే మాట నేను వారి దగ్గర తీసుకోగలిగాను అనే విషయాన్ని చెప్పడానికి సంతోషిస్తున్నాను అని. 40 సీట్లకు తగ్గకుండానే ఉంటుంది. మీరు అడిగిన 60 సీట్లకు దగ్గర మొదలు పెడతాం. 40 సీట్లకు ఎట్టి పరిస్థితుల్లో janasena స్టేక్ తగ్గదు అనే విషయాన్ని harirama jogaiah గారికి pawan kalyan గారు హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన విషయాన్ని మీకు చెప్పడానికి సంతోషిస్తున్నాను అంటూ Joagaiah గారు చెప్తున్నారు. ఇక రెండవ అంశం, అధికారం పంపిణీ విషయంలో జన సైనికుల దృఢాభిప్రాయం ఏమిటో వారికి నొక్కి వక్కానిస్తూ pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలని వారి ఆకాంక్ష వారి ముందు పదే పదే పెట్టడం జరిగింది. అధికార పంపిణీ సవ్యంగా జరిగినప్పుడే కనీసం 2.5 సంవత్సరాలైనా pawan kalyan ముఖ్యమంత్రి అవగలిగే అవకాశాలు ఉన్నదని వారు నమ్మినప్పుడే janasena ఓట్లు tdpకి సవ్యంగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉన్నదని, లేనిచో 2019 ఎన్నికల తీరు 2024 సంవత్సరంలో కూడా రుచి చూసే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించడం జరిగింది. ఇదో కీలకమైన పాయింట్గా చూడాల్సి ఉంటుంది. అధికార పంపిణీ కనీసం 2.5 ఏళ్ళు pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ఉంటారనే విషయాన్ని ముందుగా చెప్తే మాత్రమే janasena ఓట్లు tdpకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అలా చెప్పకపోతే అలా చెప్పని పక్షంలో 2019 రిజల్టే పునరావృతం అయ్యే అవకాశం ఉంటుందనే విషయాన్ని pawan kalyan గారి దృష్టికి తీసుకొచ్చారనే విషయాన్ని Joagaiah గారు చెప్తున్నారు. 2019 ఎపిసోడ్ రిపీట్ అవుతుందంటే మళ్ళీ అది వైసీపీ అధికారంలోకి వస్తుంది, pawan kalyan కొంతకాలమైనా ముఖ్యమంత్రిగా ఉంటారనే విషయాన్ని కూటమి ముందుగానే ప్రకటించకపోతే అనేది Joagaiah గారి వర్షన్. ఇక దీనికి pawan kalyan గారు స్పందిస్తూ అధికార పంపిణీ సవ్యంగాను జన సైనికుల గౌరవానికి ఎటువంటి భంగం కలగకుండా జరగాలనే తాను కూడా కోరుకుంటున్నాను, ముందు ముందు ఈ విషయంపై స్పష్టత వస్తుందని సమాధానం చెప్పారు. దీనిపై మాత్రం pawan kalyan గారు క్లారిటీ ఇవ్వలేదు. ముందుగా చెప్పినట్టుగా 40 సీట్లకు తగ్గకుండా తీసుకుంటామనే విషయంపై ఏ రకంగా అయితే హామీ ఇచ్చారో, ఇక్కడ ముఖ్యమంత్రికి సంబంధించిన అంశంపై తొందరలోనే మీకు క్లారిటీ వస్తుందనే విషయాన్ని pawan kalyan చెప్పినట్లుగా Joagaiah గారు చెప్తున్నారు. ఇక మూడవ అంశం, pawan kalyan గారు పోటీ పెట్టవలసి ఉన్న నియోజకవర్గాల ఎంపిక వివరాలు వారి ముందు పెట్టడం జరిగింది. ఆయన ఎక్కడ పోటీ చేయాలనే అంశాలపైన కూడా ఈయన కొన్ని సలహాలు ఇచ్చారంట. కొణిదెల వారి సొంత నియోజకవర్గం, వారి కుటుంబానికి ఆస్తిపాస్తులు ఉన్న నియోజకవర్గం, అతి సులువుగా నెగ్గి రాగల నియోజకవర్గం నర్సాపురం నియోజకవర్గం ఒకటైతే, తాను పోటీ చేసి ఓడిపోయిన నియోజకవర్గం పోయిన చోటే వెతుక్కోవాలనే సామెత మేరకు భీమవరం నియోజకవర్గం రెండవది. ఒకటి నర్సాపురం, రెండు భీమవరం. లేదు 2009 ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రజారాజ్యం అభ్యర్థి గెలిచిన ఒకే ఒక నియోజకవర్గం తాడేపల్లిగూడెం. ఈ మూడు నియోజకవర్గాల లోటుపాట్లను ఆయన దృష్టికి తీసుకురావడం జరిగినది. సో పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన మూడు నియోజకవర్గాలను సూచించారు. మూడు నియోజకవర్గాల్లో ఒకటి వాళ్ళ సొంత నియోజకవర్గం, ఇప్పటికీ అక్కడ ఆ నియోజకవర్గంలో ఆస్తుపాస్తులు ఉన్నాయి, ఆ నియోజకవర్గంలో బంధుత్వాలు ఉన్నాయి వాళ్ళకి. రెండవ నియోజకవర్గం గడిచిన ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన నియోజకవర్గం భీమవరం నియోజకవర్గం, పోయిన చోటే వెతుక్కోవాలి కాబట్టి అక్కడే పోటీ చేయాలనుకుంటే భీమవరం చేయండి. లేదు 2009లో ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేసినప్పుడు మొత్తం జిల్లాలో ప్రజారాజ్యం పార్టీ గెలిచిన ఒకే ఒక్క స్థానం తాడేపల్లి స్థానం, తాడేపల్లిగూడెంలోనైనా పోటీ చేయండి. ఈ మూడోది, ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్న లోటుపాట్లను ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ మూడు నియోజకవర్గాల్లో janasena పరిస్థితిని సర్వే చేయించి తాను ఎక్కడైతే సులువుగా గెలవగలరో ఆ నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకోవాల్సిందిగా ఆయనకి సూచించారనే విషయాన్ని Joagaiah గారు చెప్తున్నారు. ఇక నాలుగవ అంశంగా ప్రతిపక్షాల ఓట్లు చీలకుండా చేసే ప్రతిపాదనలో భాగంగా బీజేపీని కూడా తెలుగుదేశం janasena కూటమిలో భాగస్వామిగా చేయటం, ఈ ప్రతిపాదన త్వరలో రూపుదిద్దుకునే పరిస్థితి ఉందని, బీజేపీ తమ కూటమిలో చేరే అవకాశం మెండుగా ఉన్నదని సమాధానం pawan kalyan ఇవ్వడం జరిగింది. సో బీజేపీ కూడా tdp janasena కూటమిలోకి వస్తుందనే విషయాన్ని Joagaiah గారు తనకి చెప్పారు అనే pawan kalyan గారు తనకి చెప్పారనే విషయాన్ని Joagaiah గారి లేఖలో ప్రస్తావించారు. ఇక ఆఖరు అంశంగా తెలుగుదేశం janasena కూటమిలో ఉమ్మడి మేనిఫెస్టోలో janasena ప్రతిపాదనలు ఎలా ఉండాలనేది, ప్రజలు ఏం కోరుకుంటున్నారో, వారికి ఏమి అవసరాలుగా ఫీల్ అవుతున్నారో, 4 కోట్ల మందికి చేరే అంశాలు ఏమిటో గుర్తించి ఉమ్మడి మేనిఫెస్టోలో చర్చ నిమిత్తం ప్రతిపాదనలు పంపవలసిందిగా pawan kalyan గారికి సూచించడం జరిగింది. దానికి కూడా వాళ్ళు పాజిటివ్గా స్పందించారు pawan kalyan గారు. ఇక ఆఖరుగా కాపు కుల సంఘాలన్నీ janasena తెలుగుదేశం కూటమిని నెగ్గించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే రాబోయే ప్రభుత్వంలో pawan kalyan గారి పాత్ర ఎలా ఉండాలో అనే దానికి వారికి స్పష్టత ఉందని, chandrababu pawan kalyan మధ్య చెరొక 2.5 సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి పంచుకొని పరిపాలన సాగించాలని వారు కోరుకుంటున్నారని, దీనిని తీర్చే బాధ్యత మీతో పాటు chandrababu నాయుడు గారికి కూడా ఉందని pawan kalyan గారికి అంతిమంగా తెలియపరచడమైంది. సో ఒక్క విషయంలో మాత్రం Joagaiah గారు చాలా క్లియర్గా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా పకడ్బందీగా ఆ అంశాన్ని pawan kalyan గారి దృష్టికి తీసుకొచ్చారు. Kapu కుల సంఘాలన్నీ janasena tdp తో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే అధికారంలో పంపిణీ ఉండాలి. 2.5 ఏళ్ల ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు, 2.5 ఏళ్ల ముఖ్యమంత్రిగా pawan kalyan గారు ఉంటారు అనే హామీ ఉంటే, అటువంటి ప్రకటన రెండు వైపుల నుంచి వస్తే మాత్రమే కాపుల మద్దతు మీకు పూర్తి స్థాయిలో దొరకడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అనే విషయాన్ని నేరుగా pawan kalyan గారికి చెప్పాను అంటూ Joagaiah గారు చెప్పారు. అయితే మిగతా అన్ని అంశాలపైన pawan kalyan గారు స్పందించారు, హామీ ఇచ్చారని చెప్పారు. కానీ దీనికి సంబంధించి ఆయన ఏం చెప్పారనే దానిపైన ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. బహుశా ముందు ముందు క్లారిటీ వస్తుందంటూ ఇంతకుముందు సెకండ్ పేరాలో ఆయన రాసినట్టుగా ముందు ముందు దానిపైన ఏమైనా క్లారిటీ వస్తుందేమో చూడాలి. సో Joagaiah గారు కాపులంతా మీ వెనకున్నా మీతో ఉంటామని నడుస్తాం, బట్ కండిషన్ అయితే ఉంది, pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే. pawan kalyan గారు ఎంతకాలం ముఖ్యమంత్రిగా ఉంటారు, ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఏంటి అనే దానిపైన క్లారిటీ ఇవ్వండి. ఆయన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారనే హామీ కూటమి వైపు నుంచి వస్తే మాత్రమే కాపుల మద్దతు మీకు ఉంటుందనే విషయాన్ని Pawan కళ్యాణ్కి నేరుగా harirama jogaiah గారు చెప్పి వచ్చినట్లుగా చూడాలి. సో దీనిపైన ముందు ముందు క్లారిటీ వస్తుందంటూ pawan kalyan చెప్పారని ఆయన చెప్తున్నారు. ఆ ముందు ముందు క్లారిటీ ఎప్పుడు వస్తుంది, సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశం ఎప్పుడు కొలిక్కి వస్తుంది, సీట్ల సర్దుబాటు తర్వాత అభ్యర్థుల ప్రకటన ఎప్పుడు ఉంటుంది, సో ఉమ్మడి మేనిఫెస్టో ఏంటి, ఉమ్మడి మేనిఫెస్టో కామన్ మినిమం ప్రోగ్రామ్ టైంలో అధికార పంపిణీకి సంబంధించిన ప్రకటన చేస్తారా లేదా చూడాల్సి ఉంటుంది. అయితే ఈ మొత్తం అంబిక్విటీకి కారణం ఏంటంటే, ఈ మొత్తం అంబిక్విటీకి కారణం nara lokesh గారి స్టేట్మెంట్. గతంలో ఆయన ఖచ్చితంగా chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారంటూ ప్రకటన చేసిన నేపథ్యంలో కాపుల్లో అనుమానాలు ఉన్నాయి, అటువంటి అసంతృప్తి ఉంది, pawan kalyan గారు ముఖ్యమంత్రి అవుతారో లేదో అనే డౌట్ ఉంది, కాబట్టి దాన్ని క్లియర్ చేయండి అంటూ ఈయన అడుగుతున్నారు. దీనిపైన కూటమి వైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూద్దాం.